భరతుడిని తీసుకుని రావడానికి బయలుదేరిన ఆ దూతలు అతివేగంగా ప్రయాణం చేస్తున్నారు. వారు ముందుగా అపరతాల పర్వత దక్షిణ భాగం దాటారు. ఆ తరువాత అపరతాల, ప్రలంబ పర్వతాల మధ్య ప్రవహించే మాలినీ నది వెంట ఉత్తరంగా ప్రయాణం చేసి మరల పడమర వైపు తిరిగారు. వారు అలా హస్తినాపురం చేరి అక్కడ గంగ దాటి మరల పడమరగా ప్రయాణం చేసి కురుజాంగల మధ్య దేశము మీదుగా పాంచాలము చేరి అక్కడ నుండి ప్రయాణం చేసి శరదండా నదిని దాటి ఇంకా వేగంగా ప్రయాణం చేశారు. ఆ నదీ తీరం మీద ఉన్న సత్యోపయాచన అనే దివ్యవృక్షానికి ప్రదక్షిణం చేసి కులింగా నది దాటారు. ఎక్కడా ఆగటం లేదు. అలసట లక్ష్య పెట్టకుండా అక్కడ నుండి అభికాల అనే గ్రామం చేరి అక్కడ ఇక్షుమతీ నదిని దాటి అక్కడ నుండి బాహ్లిక దేశం మీదుగా సుధామ పర్వతం చేరారు. అక్కడ నుండి ఇంకా వేగంగా ప్రయాణించి నాలుగవ రోజు రాత్రికి కేకేయ రాజధాని గిరివ్రజపురం చేరారు. ఆ రాత్రి నిదురించిన భరతుడికి తెల్లవారుజామున ఒక పీడకల వచ్చింది. వెంటనే లేచి కూర్చున్న ఆయన మనస్సులో చాలా దుఃఖించి పరితపించసాగాడు. ఆయన పరితాపము గ్రహించిన స్నేహితులు ఆయనకు రకరకాల కథలు చెబుతూ మనసులో కలిగిన ఆ ఖేదాన్ని పోగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయినా ఆయన మనస్సెందుకో కుదుట పడటం లేదు. అప్పుడు ఉండబట్టలేక కొందరు మిత్రులు కారణమడిగారు. అందుకు ఆయన తనకు వచ్చిన కల ఎట్లాంటిదో చెప్పాడు. నా తండ్రి మట్టి కొట్టుకుపోయిన శరీరంతో జుట్టు విరబోసుకుని పర్వత శిఖరము మీద నుండి ఆవు పేడతో నిండిన గోతిలో పడిపోయినట్లు, అందులోనే మునిగి తేలుతూ మాటి మాటికి పిచ్చివాని వలె నవ్వుతూ దోసిళ్లతో నూనె తాగుతున్నట్లుగా ఉండి నువ్వులు కలిపిన అన్నం తింటూ మాటి మాటికి తల వాలుస్తూ నూనెలో మునిగిపోయినాడు. నా తండ్రి ఎర్రటి మాలలు ధరించినట్లుగా, ఎర్రటి గంధము ఒంటికి పూసుకున్నట్లుగా గాడిదనెక్కి దక్షిణ దిక్కుగా ఒక రాక్షస రాక్షసి లాక్కొని పోతున్నట్లుగా కనపడినాడు. ఇంకా సముద్రము ఎండిపోయినట్లు, చంద్రుడు ఆకాశం నుండి రాలి పడిపోయినట్లు, భద్రగజముల దంతములు విరిగిపోయినట్లు, మండే మండే అగ్ని హఠాత్తుగా ఆరిపోయినట్లు, భూమి బ్రద్దలైనట్లు, భూమి అంతా పొగ ఆవరించి చెట్లు ఎండిపోయినట్లు కనపడ్డది. ఏమో, మా ఐదుగురిలో ఎవరో ఒకరికి మరణము సంభవించ సంభవించవచ్చునేమో. నా గొంతు ఎండిపోతున్నది, ఏదో తెలియని భయం మనస్సును పట్టి పీడిస్తున్నది అని భరతుడు తన స్నేహితులతో పలుకుతూ ఉండగానే అయోధ్య నుండి వచ్చిన దూతలు సభలో ప్రవేశించారు. అయోధ్య నుండి వచ్చిన దూతలు కేకేయరాజు అశ్వపతికి, యువరాజు యుధాజిత్తునకు నమస్కరించి నిలుచొని భరతుని వంక చూసి, మన రాజపురోహితులు మంత్రులు నిన్ను శీఘ్రముగా తిరిగి రమ్మని కోరినారు, నీతో చాలా తొందర పని ఉన్నదట అని పలికి వారు తెచ్చిన విలువైన కానుకలను భరతుడి ద్వారా కేకేయరాజుకు అందించారు.
అప్పటికే తనకు వచ్చిన కలతో దిగులుగా ఉన్న భరతుడు వారిని ఉద్దేశించి, మా తండ్రిగారు క్షేమమేనా? మా రాముడు మహాత్ముడైన లక్ష్మణుడు వీరికి కుశలమే కదా? పూజ్యురాలు, ధర్మమునందే ఆసక్తి గలది, ధర్మము నెరిగినది, ధర్మమునే చూచేటటువంటిది, ధీమంతుడైన రాముని తల్లి కౌసల్యామాత క్షేమమే కదా? ధర్మములు తెలిసినది, లక్ష్మణ శత్రుఘ్నుల కన్నతల్లి మా మధ్యమాంబ సుమిత్రామాత కుశలమే కదా? తన సుఖమునే కోరుకునేది, ఎల్లప్పుడూ తీవ్రముగా ప్రవర్తించేది, కోపస్వభావము కలది, తానే బుద్ధిమంతురాలు అనే గర్వము కలది అయిన నా తల్లి కైక ఏ రోగము లేకుండా ఉన్నది కదా? ఆవిడ కుశలమే కదా? భరతుడు పలికిన మాటలు విన్న దూతలు, ఓ నరశ్రేష్ఠ, నీవు ఎవరి క్షేమము కోరుచున్నావో వారందరూ క్షేమమే. నిన్ను ఐశ్వర్యము లక్ష్మి వరించుచున్నవి. శీఘ్రముగా రథముపై కూర్చొని ప్రయాణించవయ్యా అని తొందర పెట్టారు. వీరి మాటలు విన్న భరతుడు తాతగారి వైపు తిరిగి, నన్ను దూతలు తొందర పెడుతున్నారు, మరల మీరెప్పుడు రమ్మనమనినా అప్పుడు వస్తాను అని సెలవు తీసుకొని ఆయన ఇచ్చిన కానుకలు స్వీకరించి వాటిని నెమ్మదిగా వెనుక తీసుకురమ్మని సేవకులకు చెప్పి తాను శత్రుఘ్నునితో కలిసి బయలుదేరి ఏడవ నాటికి అయోధ్యానగర పొలిమేరలకు చేరుకున్నాడు. ఎప్పుడూ సందడిగా కావ్యగోష్ఠులు, గీతవాద్యాలు, భేరీ మృదంగ వీణాధ్వనులు, నృత్య ప్రదర్శనలతో కోలాహలంగా ఉండే అయోధ్య ఏ విధమైన జనసంచారము లేకుండా బోసిపోయిన వీధులతో, శ్మశాన నిశ్శబ్దంతో, అడుగు పెట్టగనే ఒళ్ళు గగుర్పొడిచే వాతావరణంతో కనపడింది ఆయనకు. ఆనందశూన్యమైన అయోధ్య గోచరమయ్యింది. ఆయన మనసు ఈ వారం రోజులు కీడు శంకిస్తూనే ఉన్నది. ఈ వాతావరణం చూడగానే అది మరింతగా బలపడింది. తన రథసారథితో, సారథి, రాజు మరణించినప్పుడు ఏ వాతావరణం ఉంటుందో అది నాకు కనపడుతున్నది. అయోధ్యలోని భవనములన్నీ కళావిహీనము శోభావిహీనమై కనపడుతున్నాయి. దేవాలయాలలో నిత్య పూజలు జరుగుతున్నట్లుగా లేదు. మాలికల శోభ లేదు. అయోధ్య అంతా ఒక నిశ్శబ్దం ఆవరించి ఉన్నది. ఇది నేనెరిగిన అయోధ్య కాదు అని అంటూ సంతోషహీనుడై తండ్రి గృహంలో ప్రవేశించాడు. తనను చూడగానే ఎదురు వచ్చి దుమ్ము కొట్టుకుపోయి ఉన్నా సరే తన శరీరాన్ని ప్రేమతో నిమిరి తన శిరస్సు వాసన చూసి గాఢంగా కౌగిలించుకునే ప్రేమమూర్తి తన తండ్రి అచట లేడు. తన తల్లి ఇంట్లో ఉన్నాడేమో అని కైక ఇంట అడుగుపెట్టాడు. కొడుకును చూడగానే ఎగిరి గంతేసి ఆసనము నుండి లేచింది కైక.
భరతుణ్ణి దగ్గరకు తీసుకుని, నాయనా, ప్రయాణమయ్యి ఎన్ని రోజులైనది? అలసట ఏమీ కలుగలేదు కదా? అక్కడ అందరూ క్షేమమే కదా అని ప్రశ్నల వర్షం కురిపించింది. అన్నింటికీ వినయంగా సమాధానము చెప్పి, అమ్మా, నా తండ్రిగారు ఎక్కడా? ముందు ఆయనను చూడాలి, ఆయనకు పాదాభివందనము చేయాలి. ఎక్కువగా ఆయన నీ గృహంలోనే కదా ఉండేది. నేడేమీ ఆయన కానరావడం లేదు. నీ ఇల్లు అంతా శోభావిహీనముగా ఉన్నది ఎందులకు? అందరి ముఖాలలో దైన్యము కనపడుతున్నది, కారణమేమిటి అని ప్రశ్నించాడు. నాయనా, ప్రాణులన్నింటికీ ఏది చివరి గతియో నీ తండ్రి ఆ గతిని పొందినాడు అని చాలా మామూలుగా అతి తేలికగా ఏదో ప్రియమైన విషయం పలుకుతున్నట్లుగా పలికింది కైక. ఆ వార్త చెవిన పడి పడటంతోటే అయ్యో చచ్చితినంటూ నేల మీద దబ్బున పడిపోయాడు భరతుడు. మొదలు నరికిన చెట్టులా పడిపోయి తీవ్రమైన వేదనతో దుఃఖిస్తున్న కుమారుడిని లేవనెత్తింది కైక. అమ్మా, నా అన్న రామునికి పట్టాభిషేకమో మరి ఏ ఇతరమైన యజ్ఞమో చేయుచూ నన్ను రమ్మన్నాడనుకుని ఎంతో సంతోషంతో వచ్చాను. తండ్రికి అంతిమ సంస్కారములు చేసిన రామలక్ష్మణులు ధన్యులు. అమ్మా, త్వరగా రామునికి కబురు పంపు, నేను వచ్చానని. ఏ కార్యమునైనా అవలీలగా సాధించే ఆ రాముడే నా సోదరుడు, తండ్రి, బంధువు. ఆయనకు నేను దాసుడను. తండ్రి పాదములు పట్టుకొనడానికి నోచకుంటిని. ఇక అన్నగారే నా తండ్రి. ఆయన పాదములు పట్టుకోవాలి. ఇప్పుడిక ఆయనే నా గతి. అమ్మా, చనిపోతూ చనిపోతూ నా తండ్రి ఏమి పలికినాడు అని అడిగిన భరతుడిని చూసి సీతాసమేతుడై తిరిగి వచ్చిన రాముని, మహాబాహువైన లక్ష్మణుని చూడగలిగిన వారు ధన్యులు అంటూ హా రామా, హా సీతా, హా లక్ష్మణ అంటూ ప్రాణాలు విడిచాడు నీ తండ్రి అంటూ నిస్సిగ్గుగా పలికింది కైక. ఇది ఇంకొక అప్రియ వార్త భరతునకు. ఎక్కడికెళ్ళాడు రాముడు? ఇప్పుడిక్కడ లేడా అని అడిగిన భరతునికి ఏదో ప్రియమైన విషయం చెబుతున్నట్లుగా రాముడు దండకారణ్యమునకు పంపబడినాడు అని అన్నది కైక. రాముడు దేశం నుండి ఎందుకు వెళ్ళగొట్టబడ్డాడు? అధర్మ కార్యము ఏమైనా చేశాడా? ఏ బ్రాహ్మణుని ధనాన్ని అపహరించలేదు కదా? ఏ వ్యక్తిని అకారణంగా హింసించలేదు కదా? పరుల భార్యలపై కోరిక చూపలేదు కదా? పసి పిల్లలను చంపేవాడిని వెడలకొట్టినట్లు రాముణ్ణి దండకారణ్యమునకు ఎందుకు పంపినారు? ఆవేదనతో తల్లిని ప్రశ్నిస్తున్నాడు భరతుడు. మూర్ఖురాలు, తానే బుద్ధిమంతురాలు అనే గర్వము గల కైక భరతుని మాట విని ఇలా అన్నది. రాముడు పరుల భార్యలను కంటితో చూడటమా?
పరుల ధనము అపహరించటమా? పరులను హింసించటమా? అలాంటివి కలలో కూడా చెయ్యడు. నేనే నీ తండ్రిని కోరాను, రాముని అరణ్యమునకు పంపి నీకు రాజ్యము ఇమ్మని. నీ తండ్రి నాకిచ్చిన వరమునకు అనుగుణముగా నేనడిగినట్లే చేసినాడు. రాముడు కనపడక అతని మీద గల ప్రేమతో నీ తండ్రి కృంగిపోయి మరణించినాడు. భరత, నిష్కంటకమైన రాజ్యమును ఇక స్వీకరించుము. అమితమైన దుఃఖము మనస్సును ఆవరించింది భరతునకు. పుండు మీద కారం చల్లినట్లు తండ్రి మరణానికి తోడు తల్లి చేసిన బుద్ధిమాలిన పని ఆయనలో అంతులేని వేదన రగిల్చింది. అనంతమైన వేదన, ఆవేదన. ఎదురుగా ధర్మాధర్మములు పాటించని కన్నతల్లి ఇక ఉండబట్టలేక, ఓసి, నీవు కాలరాత్రి వలె నా కులమునకు దాపురించినావు. నా తండ్రి భగభగమండే కొరివిని కౌగిలించుకుంటున్నానని తెలుసుకునలేకపోయాడు. నా తండ్రిని ఎందుకు చంపావు? ధర్మాత్ముడైన నా అన్నని ఎందుకు అడవికి పంపావు? రాముడు తనకు తన కన్న తల్లి ఎలాగో నిన్ను కూడా అలాగే చూసుకున్నాడు కదా. కౌసల్యామాత నిన్ను తోడబుట్టిన దానివలే ఆదరించినది కదా. రాముడి దర్శనమే పుణ్యము కలిగిస్తుంది. అలాంటి రాముడికి నారచీరలు కట్టి అడవులకు పంపడానికి నీకు మనసెలా ఒప్పింది? రాముడి పట్ల నాకు గల భక్తి నీకు తెలియదు. రామలక్ష్మణులు దగ్గర లేకుండా ఏ విధంగా పాలించగలనను అనుకుంటున్నావు? అయినా రాముడిలాంటి పెద్ద వృషభము మోయగల కాడిని నాలాంటి దూడ మోయగలుగుతుందా? ఇక్ష్వాకుల వంశంలో ఎప్పటికీ జ్యేష్ఠుడే రాజు. క్రూరురాల, నీవు కోరిన రాజ్యము ఎప్పటికీ నీకు లభించదు. నాకు నీవు ఈ లోకములో గొప్ప అపకీర్తి తెచ్చిపెట్టావు. నీ తండ్రి అశ్వపతి గొప్ప ధర్మాత్ముడు, ఆయనకు తీరని కళంకము తెచ్చావు. అటు పుట్టినింటికి ఇటు మెట్టినింటికి తీరని ద్రోహము చేశావు. రాముని అరణ్యము నుండి తిరిగి రప్పించెదను. నా అన్న రామన్న నాతోటి శాశ్వతముగా మాట్లాడడని నిన్ను చంపకుండా వదిలిపెడుతున్నాను. ఇక ఎంత మాత్రము నీ పాపభారము నేను మోయజాలను అని భరతుడు పెట్టే కేకలు రాజాంతఃపురమంతా మారుమ్రోగుతున్నాయి. భరతుడి అరపులు, కేకలు, పెడబొబ్బలతో అంతఃపురం మారుమ్రోగిపోతున్నది. భరతుడి గొంతు గుర్తుపట్టిన కౌసల్య సుమిత్రతో, అదిగో భరతుడు వచ్చినట్లున్నాడు, ఆ గొంతు అతనిదే కదా అని ఆవిడ అంటూ ఉండగానే భరత శత్రుఘ్నులు పెత్తల్లి చెంతకు చేరారు. ఆవిడ అప్పటికే భర్తృవియోగము, పుత్రుడు దూరమవ్వటము అనే రెండు పదునైన దుఃఖాలు మనస్సును కోస్తూ ఉంటే మాటి మాటికి సంజ్ఞ తప్పి ఏడుస్తూ నేల మీద పడి దొర్లుతూ అత్యంత దయనీయమైన స్థితిలో ఉన్నది.
అటువంటి కౌసల్యామాతను చూడగానే భరతుడి హృదయంలో అంతులేని వేదన పుట్టింది. నేల మీద పడి ఉన్నది మహారాణి కౌసల్య. మహాధానుష్కుడు జగదేక వీరుడు అయిన రాముడి కన్నతల్లిని అలా చూడలేకపోయాడు భరతుడు. వెంటనే జలజల కన్నీరు కారి కారుస్తూ కౌసల్యామాతను లేవనెత్తి ఆవిడను కౌగలించుకున్నాడు. భరత శత్రుఘ్నులిరువురు పెదతల్లిని కౌగిలించుకొని అలా ఉండిపోయారు. భరతుణ్ణి చూడగానే కౌసల్య, నాయనా, ఏ శత్రుబాధలేని రాజ్యము నీకు లభించినది కదా, ఏమి ఆశించి నా కొడుకుకు నారచీరలు కట్టబెట్టి నీ తల్లి వాడిని అడవులకు పంపింది? నా కొడుకున్న చోటికే నన్ను కూడా పంపివేయి. ఈ రాజ్యము హాయిగా నీవు ఏలుకోవచ్చు. పుండును కెలికి సూదితో గుచ్చినట్లున్నాయి కౌసల్యామాత మాటలు. భరతుడి వేదన అంతకంతకు హెచ్చింది. దానికి అంతం లేకుండా పోయింది. పెదతల్లికి చేతులు జోడించి నమస్కరిస్తూ, అమ్మా, ఏ పాపమూ తెలియని నన్నెందుకు నిందిస్తావు? అన్న మీద నాకు గల ప్రేమ భక్తి నీ వెరుగనివా? అమ్మా, అన్నగారి అరణ్యవాసానికి నా సమ్మతి ఉన్నట్లయితే సూర్యభగవానుడి ఎదురుగా మలమూత్ర విసర్జన చేసేవాడికి ఏ పాపం చుట్టుకుంటుందో అది నాకు చుట్టుకుంటుంది. జీతము ఇవ్వకుండా పని చేయించుకున్న యజమానికి ఏ పాపము చుట్టుకుంటుందో అది నాకు కలుగుతుంది. మాట ఇచ్చి తప్పిన వాడికి, ప్రజల రక్షణ మరచిన రాజుకు ఏ పాపము చుట్టుకుంటుందో అది నాకు చుట్టుకుంటుంది. రణరంగంలో పోరాడి మరణించక వెన్నుచూపి పారిపోయిన వాడికి ఏ పాపం చుట్టుకుంటుందో అది నాకు చుట్టుకుంటుంది. ఆవులను కాలితో తన్నిన వాడికి, పెద్దలను దూషించిన వాడికి, మిత్రద్రోహము చేసిన వాడికి ఏ పాపం చుట్టుకుంటుందో అది నాకు చుట్టుకుంటుంది. ఎదుటివాడు విశ్వాసముంచి చెప్పిన రహస్యాన్ని బహిర్గతపరిచిన వాడికి ఏ పాపం చుట్టుకుంటుందో అది నాకు చుట్టుకుంటుంది. ఇంటిలోని భార్యా పిల్లలకు, అతిథులకు, బంధువులకు ఎవ్వరికీ పెట్టకుండా తానొక్కడే మృష్టాన్న భోజనమారగించేవాడికి ఏ పాపం చుట్టుకుంటుందో అది నాకు చుట్టుకొనుగాక. అమ్మ కూడని వస్తువులు లక్క, మధువు, లోహము, విషము, మాంసము అమ్మేవాడికి ఏ పాపము చుట్టుకుంటుందో అది చుట్టుకొనుగాక. నాకు ఆ ఉద్దేశమే ఉండి ఉన్నట్లయితే కుండ పెంకు చేతబట్టి చినిగిన గుడ్డలు కట్టి భిక్షమెత్తుకుంటూ పిచ్చివాడి వలె భూమి మీద తిరుగుదునుగాక. సంధ్యా సమయాలలో నిదురించేవాడికి కలిగే పాపము నాకు కలుగుగాక. పరభార్యా సంగమము చేసిన వాడికి ఎట్టి పాపము కలుగునో అట్టి పాపము నాకు కలుగునుగాక. ఈ విధంగా కౌసల్యను ఓదార్చడానికి ప్రయత్నం చేస్తూ దుఃఖభారంతో తాను కూడా నేల మీద పడిపోయాడు భరతుడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.